మొత్తం ఎన్ని? నా మొత్తం ఎన్నినా? ఒక 120యా? అదే కదా, 120 అంటే ఓకే, 120. నా.
దీనికి ఏమైనా రికమెండేషన్?
త్వరగా తెమ్మని చెప్పండి.
పిలుస్తాము. 10 మందిని పిలవండి. మేము 10 మంది, 10 మంది పిలుస్తాం. సార్,
మెకానిక్లంతా ఈ పక్క వచ్చేయండి.
వచ్చేయండి.
పేరు పిలిచిన వాళ్ళు వచ్చి తీసుకోండి.
అంతా.
నా చేతులు చేతులు తినా.
ముందర రా, లేదంట. నువ్వు ముందర రా, నువ్వు
మెకానిక్లు అయిపోయాక మళ్ళీ ఇస్తాం.
మాత్రమే. సురేష్, జన, బాలు.
ఓకే.
యాడా?
టూ లైన్స్ నిలబెట్టించండి మనల్ని. ఫస్ట్ టూ లైన్స్ నిలబెట్టించండి, మళ్ళీ వెహికల్స్ వస్తాయి. సింటోస్ నిలబెట్టమని ఫస్ట్. సింటోస్, సింటోస్ రమ్మని.
అనేది పంచడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన మెకానిక్ సభ్యులందరూ క్రమశిక్షణతో ముగ్గురు ముగ్గురు, ఒక బండి వెనకాల ముగ్గురు, ఒక లైన్ ముగ్గురు ఆ విధంగా క్రమశిక్షణ.
ఒక లైన్ ముగ్గురు, రావండి. దయచేసి మళ్ళా అది అలాగే ఉండాలా. మీరు ముందర వచ్చేది వెనకాల చాలా చేయకండి దయచేసి.
అర్థమైందా?
Higher officer.
వస్తారు. ఇది ఒక అఫీషియల్ ర్యాలీ. దానివల్ల మీరు ఖచ్చితంగా క్రమ పద్ధతి పాటించాలి.
మీరు ఆ పక్క వచ్చేస్తే ఒక్కొక్కరు తీసుకొని హెల్మెట్ ఈ పక్క వచ్చేయచ్చు.
రోడ్ మ్యాప్ వచ్చి అలా ఒక నిమిషం రోడ్ మ్యాప్ చెప్పేస్తాము. కాలేజ్ గవర్నమెంట్ డిగ్రీ ఒక 10 మందికి హెల్మెట్ ఇస్తే బాగుంటుంది. అలాగే ఇచ్చిన సిఐ గారికి, మోహన్ రెడ్డి ప్రసాద్ గారు వాళ్ళ చేతుల ముందుగా తీసుకోవాలని మా ఒక కోరిక.
ఇట్లా వచ్చే, ఇట్లా వచ్చే, ఇట్లా వచ్చే.
ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున పిలుస్తాము. దయచేసి రానుగా రండి.
హైట్ కాబట్టి దాటి
ఫస్ట్ మీడియా మిత్రులకు ఇస్తామా సార్?
అయితే
ఓకే సార్.
ఎవరైతే పీడాప్ చేశారో వాళ్ళు
పెట్టుకోండి అంతే, ఇంకా పెట్టుకొని కనపడు.
సార్ చేతుల మీద తీసుకుంటే బాగుంటుంది.
అది ఆయన సార్, ఆల్రెడీ పెట్టుకున్నాడు సార్ ఆయన.
సార్ సార్ ఒక చిన్న విషయం సార్, సన్మానం చాలు సార్.
ఆడిపో భాస్కర్.
అయిపోయిందండి.
తర్వాత అయిపోయింది.
ఉంటుంటారా ఉంటా. ఇది పెట్టేస్తాను వెనక్కి రారా. ఇంకా పో నౌషద్. పో.
స్వామి
అందరు
మీడియా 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 ఉన్నాను.
అందరూ మీడియా వాళ్ళు రెడీ తీసుకుంటున్నారు. దగ్గర హెల్మెట్ కనపడితే రేపు వచ్చిన హెల్మెట్ ఇచ్చాము లేదా ఇంకా డబుల్ ఫైన్ వేయచ్చు. డబుల్ ఫైన్ అండి, నా పైన ఏం లేదు. Thank you.
Call చేస్తాను
పోరా.
Mohan Reddy ఏదైనా ఫైన్ వస్తుంది. వస్తే ఓకే అపాయింట్మెంట్ వస్తే అంతే.
సార్.
ఇది అయిపోయిన తర్వాత కొంచెం ర్యాలీ ఉంటుంది, ర్యాలీకి సహకరించాలా?
ఓకే ఓకే,
ర్యాలీ
ఒక 10 హెల్మెట్లు ఎత్తుకురండి, సార్ వాళ్ళు ఇస్తారు. మీరే ఇవ్వాలి సార్, ఇస్తే బాగుంటుంది. ఓకే
పెట్టేసుకొని
సార్ వచ్చారా?
మీరంతా అవుటర్స్, మీకు మెకానిక్ కాదు కదా.
తీసుకోండి. రండి రండి. స్వామి గారికి
అది కింద ఓపెన్ చేసి పెట్టండి.
ఫారూక్,
స్వామి ఇట్లా రా స్వామి, రావాలి స్వామి, రావాలి స్వామి, త్వరగా వచ్చి స్వామి.
ముబారక్, ముబారక్,
ప్రతి ఒక్కరు పెట్టుకోవాల్సిందే.
నా అట్లే వెళ్ళిపోనా, అట్లే వెళ్ళిపోనా, ఆ పక్క వెళ్ళిపోనా, అట్లే వెళ్ళిపో.
నంద, మురళి. భయ్యా 10 మందికి అయిపోయిందా? ఇంకా కొంతమంది ఇస్తాను సార్.
సార్ సార్ మీరు
సార్ మీరు ఇవ్వాలి సార్.
నమస్కారం. ముఖ్యంగా రోడ్డు ప్రమాద నివారణ పుస్తకంగా ప్రభుత్వం కానీ, పోలీస్ డిపార్ట్మెంటు, వివిధ స్వచ్ఛంద సంస్థలు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా రోజులు కండక్ట్ చేస్తున్నారు. చాలా ప్రమాదాలు, నిజంగా యుద్ధానికన్నా యుద్ధంలో కంటే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు చనిపోతున్నారు. అందులో ఎక్కువ భాగం టూ వీలర్స్. టూ వీలర్స్ కింద పడిన వాళ్ళు కాలో చేరితే బ్రతుకుతున్నారు. తలకు ఏమాత్రం చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా ప్రాణాలు పోయి వాళ్ళ కుటుంబము అనాథగా ఏకాకిగా మిగిలే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అవేర్నెస్ క్రియేట్ చేసుకొని హెల్మెట్, బండి ఎక్కాలంటే హెల్మెట్ కావాలి, హెల్మెట్ మనకు భరోసా, మనకు భద్రత, మన కుటుంబం మన మీద ఆధారపడి ఉంటుంది అనే ఒక విషయం గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని కోరుతూ, గత 2 వీక్స్ నుంచి కూడా హెల్మెట్స్ యొక్క ప్రాధాన్యత మనం చెప్తాం జరిగింది. అందులో భాగంగా పలమనేరు సంబంధించిన టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ వాళ్ళు నిజంగా వాళ్ళకి ఎంతో అభినందించాలి మన వాళ్ళను. వాళ్ళు చేసే మెకానిక్ వర్క్ చేసుకుంటా కూడా, అరే మాకు చాలా టూ వీలర్స్ వస్తున్నాయి, వాళ్ళకు ప్రమాదం జరగకూడదు, వాళ్ళు బాగుండాలి, మేము 100 హెల్మెట్స్ ఉచితంగా ఇస్తాం సార్, మీ చేతుల మీద ఇవ్వండి అని చెప్పారు. నిజంగా వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ పోవాల్సిన మెసేజ్, అది వాళ్ళు తీసుకున్నారు. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ కానీ, స్టూడెంట్స్ కానీ, యూత్ కానీ, తల్లిదండ్రులు కానీ, వాళ్ళ పిల్లలు కానీ చెప్పండి, ప్రమాదరహితమైన సొసైటీని మనం నిర్మిద్దాము.
నువ్వు తీసుకుంటా నువ్వు ఏడ పెట్టినావు చూడు.
ప్రమాదరహితమైన సొసైటీ నిర్మించడంలో భాగంగా ప్రతి టూ వీలర్కు హెల్మెట్ ఉండాలి.
కొంచెం ఆలోచించుకొని ప్రయత్నించు.
ఇప్పుడు దాదాపు 100 టూ వీలర్స్, 100 హెల్మెట్స్ ఇక్కడ ఫ్రీగా పంపిణీ చేయడం జరుగుతుంది.
నీ దగ్గర నేర్చుకోవాలి నువ్వు చెప్తే.
ఈ associations, two wheelers mechanic associations వాళ్ళ అధ్యక్షతన. అట్లాగే ఒక ర్యాలీ కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఆ ర్యాలీలో పాల్గొని అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ మీ పక్కింటి వాళ్ళకు, మీ బంధువులకు, మీ తమ్ముళ్లకు, మీ కుటుంబ సభ్యులకు చెప్పండి, బాబు హెల్మెట్ అయితే పెట్టుకోండి అనేసి. ఇది అవగాహన కోసం చెప్తుంది. తర్వాత చట్టం తన పని తాను చేస్తుంది. ఎవరైతే హెల్మెట్ ధరించుకోకుండా ఉంటుందో వాళ్ళపైన చట్టం సవరించబడింది. వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడానికి చట్టం అనుమతిస్తుంది. అట్లాగే ఫైన్ అమౌంట్స్ కూడా డబల్ వేయడానికి, ఇంతకుముందు 500 ఉంటే 1000 రూపాయలు, సెకండ్ టైం అయితే 5000 రూపాయలు. చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. ఈ శిక్షలన్నీ మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడానికి. అందులో భాగంగా ఇవన్నీ చేస్తున్నాము. మీరందరూ కూడా ఇక్కడ గుమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్కి మెసేజ్ పంపించాలని కోరుతున్నాము. Thank you. ఇప్పుడు వీళ్ళ చేతుల మీదుగా ఇవన్నీ పంపిణీ చేస్తాము. ఆ లిస్ట్ మేరకు తీసుకోవాల్సింది కోరుతున్నాను. ఇది అయిపోయినాక త్రీ వీలర్స్ టూ వీలర్స్ ఆల్ ఇక్కడ నుంచి ర్యాలీగా బయలుదేరుతుంది. ఆ ర్యాలీ మా పోలీసు వాళ్ళు వీళ్ళందరూ కలిసి
సార్, అట్లా అంబేద్కర్ సర్కిల్, అంబేద్కర్ సర్కిల్
అంబేద్కర్ సర్కిల్, గంటావూరు దాకా పోతారు. దానికి అందరూ ఒక సిస్టంగా పోవాలని కోరుతున్నాను. ఇప్పుడు అసోసియేషన్ మాట్లాడుతూ కోరుతున్నాను.
హెల్మెట్ లేకపోతే ఫైన్ ఎంత? హెల్మెట్ లేకపోతే 1035 అంటే 1035 రూపాయలు ప్రతిసారి చలానా వేయాల. ఆ కట్టే కెపాసిటీ ఎవరికైనా ఉందా మనకి? అంటే మేము ఫైన్ వేసేది ఏదో కేవలం మీకు ఏదో ఫైన్ వేసి డబ్బులు రాబట్టి ఏదో చేయించేదానికి మీకు ఇబ్బంది పెట్టేదానికి కాదు. కేవలం యాక్సిడెంట్స్ రోజు రోజు ఖచ్చితంగా టూ వీలర్ యాక్సిడెంట్ అవుతుంది. అది సెల్ఫ్ కావచ్చు, వేరేది కొట్టడం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంజూర్డ్ చనిపోవడం ఖచ్చితంగా టూ వీలర్ వాళ్ళే ఉంటున్నారు. దాంట్లో మేజర్ కాజ్ ఏంటంటే తల కింద పడ్డం, దెబ్బ తాగడం, చనిపోవడం. కొంతమంది అన్కాన్షియస్ 2 మంత్స్ 3 మంత్స్ ఉండి చనిపోతున్నారు. వాళ్ళు సంపాదించిందంతా కూడా హాస్పిటల్లో పెట్టేకి సరిపోతుంది. సెకండ్ థింగ్, వాళ్ళ ఫ్యామిలీ కూడా మొత్తం అంతా డ్యామేజ్ అయిపోతుంది కంప్లీట్ గా. వన్స్ ఇంట్లో ఆధారం కోల్పోతే పరిస్థితి ఎట్లుంటుందని చూసింటారు మీరు. దాని జాగ్రత్త, దానికోసమని గవర్నమెంట్, నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని హెల్మెట్ కంపల్సరీ అని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు టూ వీలర్ అసోసియేషన్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఫ్రీగా 100 హెల్మెట్లు వాళ్ళు డొనేట్ చేశారు. తర్వాత ప్రజల అవగాహన కోసం ఈ ర్యాలీ కూడా కండక్ట్ చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్లకు thanks చెప్తున్నాము ఈ అవేర్నెస్ కి వచ్చిన దానికి. ముఖ్యంగా 100 హెల్మెట్లు డొనేట్ చేసిన దానికి మన ప్రెసిడెంట్, సెక్రటరీ,
గౌరవ అధ్యక్షులు సార్,
గౌరవ అధ్యక్షులు,
ప్రెసిడెంట్,
ఓకే, వీళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, Palamaner police తరఫున thanks చెప్తున్నాను.
vice president sir Rasheed భాయ్, ఆర్ముగం, ఆర్ముగం, రషీద్ భాయ్ రండి. ఆర్ముగం మేడం.
ఇప్పుడు దీనికి ముఖ్యంగా మనకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. సార్ కొద్దిసేపట్లో వచ్చేస్తారు. వచ్చేసి దీన్ని ఉద్దేశించి మాట్లాడిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసి
బండి ఎత్తుకోరా బేగం బేగం బండి.
అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ఇది కొన్ని రోజుల పాటు సాగిన తర్వాత ఫైన్స్, చలాన్స్ ఇంపోజ్ చేయాల్సి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీడియా మిత్రులు కూడా తెలియజేసేది ఏమంటే, దీన్ని కొంచెం పబ్లిక్ లో ఖచ్చితంగా కంపల్సరీ. ఇది ఫస్ట్ లో కొంచెం ఇబ్బంది అనిపించచ్చు, హెల్మెట్ పెట్టుకొని ప్రతిసారి బయటకు ఏడొస్తాం అనుకుంటే ఇక్కడికే కదా అనుకుంటా అంటారు ప్రతి ఒక్కరు. అట్లేం ఇప్పుడు మనకు సిటీస్ లో చూస్తున్నాం మనం, మన దగ్గర ఉండే బెంగళూరులో కానీ అక్కడ కానీ అందరూ హెల్మెట్లు పెట్టుకుంటున్నారా లేదా? ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకు కూడా ఇబ్బందే ఉంటుంది. అలవాటు అయిపోతే మనకు బాడీలో ఇది ఒక భాగం అయిపోతుంది, బాడీలో పార్ట్ ఇది హెల్మెట్ అనేది. కాబట్టి అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని హెల్మెట్ కంపల్సరీ అని చెప్పి మీడియా మిత్రులు కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా ఇక్కడ వచ్చిన పెద్దలు, మన డిఎస్పి గారికి, మన సిఐ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మనము ఈ కార్యక్రమం చేస్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా హెల్మెట్ ధరించాలని, అదేవిధంగా ఎలాగైతే మనము ఒక బండి లక్షలు పెట్టి కొంటాము, ఒక హెల్మెట్ కూడా అదేవిధంగా మనము కొంటే మన ప్రాణానికే మన ప్రాణం కాపాడుకోవాలనేసి, అదేగా మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పిల్లలకి లక్షలు పెట్టి వేళ్ళు పెట్టి సెల్ ఫోన్లు కొనిస్తారు. ఒక బండి కొనిచ్చినప్పుడు మంచి హెల్మెట్ కొనిచ్చి ఆ హెల్మెట్ని వాడే విధంగా అలవాటు చేయాలనేసి వాళ్ళ వాళ్ళ ప్రాణాలని కాపాడుకోవాలి. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక ప్రాణం కోల్పోతే ఎంత బాధ ఉంటుందో అది పోయే వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి.